అందరికీ నమస్కారం. ఈరోజు మనకు వికలాంగుల ఉచిత న్యాయ సలహా కేంద్రానికి శ్రీ బత్తిని భిక్షపతి గారు వచ్చారు. ఆయన సమస్యలు చెప్పుకోవడానికి మన ఛానల్ కూడా వచ్చాడు. ముఖ్యంగా మన వికలాంగులు ఎదుర్కొంటున్న సమస్యలు, ఈరోజు మన ఉచిత న్యాయ సలహా కేంద్రానికి చాలా మంది వచ్చారు. అందులో భిక్షపతి గారు కూడా ఉన్నారు. భిక్షపతి గారు, నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఏంటండి అసలు అంటే మన ప్రాబ్లం ఏంటండి, దేని గురించి సార్ని రాపోలు భాస్కర్ గారిని కలవడానికి వచ్చారు?
అయితే మాకు 15 గుంటల భూమి ఉంది సార్. వేరే వాళ్ళు ఆక్రమించుకున్నారు.
ఓకే.
నాకు పాస్బుక్ ఉంది, రైతు బంధు పడుతుంది, అది ఏది మోడీ పైసలు కిసాన్ పడుతున్నాయి. ప్రతి ఒక్కటి నాకు అవైలబుల్ పేపర్ రూపకంగా నేను అన్నిట్లలో నేను కరెక్ట్గా ఉన్నా సార్.
ఓకే.
నేను సర్వే చేయించిన సార్. సర్వేలో గిట్ట భూమి ఉందని తేలింది. తేలి ఏం చేశారంటే వాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరంటే మంచి మంచి కోటీశ్వర్లు వాళ్ళు నన్ను దగ్గర రాకుండా పోలీసులను పెట్టుకొని నా సర్వే చేసేటోళ్ళకి గిట్ట లంచం ఇచ్చి వాళ్ళని సర్వే ఆపిచ్చేసి విధానం చేసారు.
ఓకే. ఎక్కడండి, ఏ డిస్టిక్లో, ఎక్కడ?
మేడ్చల్ జిల్లా, Shamirpet mandal, Village Ponnal village.
okay. Okay.
ఇప్పుడు నాకు రావాల్సింది ఒక 15 గుంటల భూమి రావాలి సార్. నాకు అన్ని అర్హతలు ఉన్నాయి, గవర్నమెంట్ పరంగా అన్ని అర్హతలు ఉన్నాయి.
అంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ మీ పేరు మీదనే ఉన్నాయి, కానీ ఓన్లీ మీరు వికలాంగులు అనే నెపంతో వాళ్ళు మిమ్మల్ని వేధిస్తున్నారు.
మా పేరు మీద ఉన్నాయి సార్. వీడు వికలాంగుడు ఏం పీకుతాడు, నువ్వు కింది నుంచి కొడితే నేను వాడా మీదికి వెళ్ళి కొట్టరా అని నన్ను అన్నాడు సార్. ఆయన పోలీస్ స్టేషన్లో దగ్గర దగ్గర 8 సార్లు ఫిర్యాదు చేసిన పోలీస్ స్టేషన్లో. సిఐకి లంచం ఇచ్చి మొత్తం దాన్ని ఆపేసింది సార్ మొత్తం.
మన భిక్షపతి గారు ఆ సమస్యలు, ల్యాండ్ విషయం చాలా ఎదుర్కొంటున్నాడు. ఇప్పుడు మరి
ఇద్దరం హ్యాండిక్యాపే, మా భార్య నేనే హ్యాండిక్యాపే.
అయ్యో.
నాకు ఒక పాప. 8 లక్షల రూపాయలు అప్పు చేసుకొని తిరిగినా సార్ నేను. ఒక 10 సంవత్సరాల నుంచి తిరుగుతున్నా. ఈ ప్రాబ్లం ఇంకా ఇంత నాకు బయటపడలేదు.
ఎన్ని ఎకరాలు ఉందంటే అక్కడ?
అక్కడ 7 ఎకరాలన్నర పొలం. మనకు వచ్చేది అలా 15 గుంటల పొలం వస్తుంది. మా నాయనలు అమ్మింది నాకు వద్దు సార్, వాళ్ళు కొనుక్కున్నది నాకు అస్సలే వద్దు. మాకు కావాల్సింది మా దగ్గర ఉన్నది వాళ్ళు అంతే.
మీది మీకు కావాలి, న్యాయం కోసం ఎంతకైనా పోరాడుతాను అంటున్నారు.
నేను ఎంతకైనా పోరాడుతున్నా. నేను పోలీస్ స్టేషన్లా తిరిగినా సార్, ఒక 10 సంవత్సరాలు తిరిగిన పోలీస్ స్టేషన్లో ఎంబడి ప్రతి ఒక్క ఎమ్మెల్యేని కలిసిన, ఎంపీని కలిసిన, అందరిని కలిసిన. ఆ దగ్గర దాకా పోయే వరకల్లా వాళ్ళని ఏదో చెప్పి మభ్యపెట్టి ఏ వికలాంగుడు ఏం చేస్తాడు, విలేజ్ కాడికి మొదలు పెడితే ఒక మంత్రి వరకు గిట కొనేస్తుండు ఆయన.
అందరినీ ఇన్వాల్వ్ చేస్తున్నాడు. చూశారు కదా మిత్రులారా, మన భిక్షపతి గారు ఈరోజు ఒక వికలాంగులు ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారో మనకు మన రాష్ట్రంలోనే కాదు, దేశంలో వికలాంగులు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. మనకు Javab TV ద్వారా మనకు తెలిసినంత హెల్ప్ మన రాపోలు భాస్కర్ సార్ అడ్వైస్ తీసుకొని భిక్షపతి గారికి న్యాయం చేద్దామని కోరుతున్నాను. Thank you, thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.